నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పుడు Cm Revanth Reddy మరో గోల్ పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అదే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్. అంటే Congress లో ఇప్పుడు రేవంత్ బలంగా ఉన్నారు. ఇప్పుడు ఆయన వ్యతిరేకించే వారు కూడా పైగా లేరు. అంటే పైగా నానాటికి రేవంత్ టీం Congress లో ఇంకా పెరుగుతూనే ఉంది. ఈ క్రమంలోనే ఆయన రాబోయే ఎన్నికల్లో గెలిచి మరోసారి సీఎం కావాలంటే బలమైనటువంటి లీడర్లను తన వెంట ఉంచుకోవాలని రేవంత్ రెడ్డి డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. అంటే ఈ క్రమంలోనే ఆయన కన్ను బలమైనటువంటి లీడర్ మీద పడింది. ఆయనే ఈటల రాజేందర్. ఇప్పుడు ఈటల రాజేందర్ని ఎలాగైనా సరే Congress లోకి తేవాలని రేవంత్ రెడ్డి పట్టుదలతో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈటలనే ఎందుకు అంటే ఖచ్చితంగా దాని వెనకాల పెద్ద స్కెచ్, మాస్టర్ ప్లాన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు తెలంగాణలో బీజేపీ క్రమంగా బలపడుతోంది. రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో అధికారమే లక్ష్యంగా ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ బీజేపీ స్పీడ్కు బ్రేకులు వేయాలంటే ఖచ్చితంగా బలమైనటువంటి లీడర్ ఈటల రాజేందర్ను లాగేయాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈటల రాజేందర్కు చాలా క్లీన్ ఇమేజ్ ఉంది. పైగా తెలంగాణ ఉద్యమంలో నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తి. ఇక KCR ప్రభుత్వంలో కూడా అన్యాయానికి గురయ్యాడనే సింపతి కూడా ఆయనపై ఉంది. మొన్నటి ఎన్నికల్లో KCR మీదనే పోటీ చేసి రాష్ట్రంలో ఓ చర్చ లేపినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్. పైగా తెలంగాణ వ్యాప్తంగా ఈటలకు మంచి ఫాలోయర్స్ ఉన్నారు. అనేక ప్రజా సంఘాలు, కార్మిక సంఘాల్లో ఈటలకు మంచి పట్టు ఉంది. కాబట్టి ఎలా చూసుకున్నా ఈటల వస్తే ఖచ్చితంగా Congress కి బలం పెరుగుతుందనే ఒక అపి ఒపీనియన్కి రేవంత్ రెడ్డి వచ్చినట్టు తెలుస్తుంది. పైగా ఉత్తర తెలంగాణలో Congress చాలా వీక్గా కనిపిస్తోంది. ఇక దక్షిణ తెలంగాణలో పోలిస్తే ఉత్తర తెలంగాణలో Congress కొంత రాష్ట్ర స్థాయి లీడర్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఉత్తర తెలంగాణలో బీజేపీ రోజు రోజుకి బలపడుతోంది. కాబట్టి అక్కడ బీజేపీని కంట్రోల్ చేయాలంటే ఇప్పుడు Congress కు అన్ని వర్గాల్లో పట్టునటువంటి లీడర్లు అవసరం. ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్ ఈ మూడు జిల్లాల్లో బీజేపీ ఎంత బలంగా ఉందో మొన్నటి ఎన్నికల్లో తేలిపోయింది. ఈ జిల్లాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బండి సంజయ్ దూకుడుకు చెక్ పెట్టాలంటే ఆయన ఢీకొట్టే లీడర్ ఈటల లాంటి వాళ్ళని Congress పార్టీలకు తీసుకురావాలని కూడా రేవంత్ రెడ్డి ఫిక్స్ అయినట్లుగా స్పష్టంగా సమాచారం అందుతుంది. దాంతో పాటుగా కరీంనగర్ జిల్లాలో కేటీఆర్కు గట్టి పోటీ ఇచ్చే లీడర్ కూడా ఈటల ఉంటాడని కూడా రేవంత్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. కేటీఆర్కు బండి సంజయ్లకు ఈటలతోనే చెక్ పెట్టాలని రేవంత్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే వాస్తవానికి ఈటల రాజేందర్ కమ్యూనిజం భావజాలం ఉన్నటువంటి వ్యక్తి, సెక్యులరిజాన్ని ఎక్కువగా ఫాలో అవుతుంటారు. ఆయన మంత్రి పదవి పోయిన తర్వాత కూడా బీజేపీలోకి వెళ్ళారు. కానీ ఎన్నడూ కూడా హిందూ భావజాలం గురించి మాట్లాడలేదు. బీజేపీలో హిందూ మత ఎజెండాని ఎత్తుకొని ఏకైక లీడర్ ఈటలని కూడా చెప్పుకోవాలి. ఇదే ఇప్పుడు ఆయన్ని బీజేపీలో ఇమడనివ్వట్లేదు, మనసు చంపుకొని ఆయన పార్టీలో కొనసాగుతున్నారు అంటే ఖచ్చితంగా ఆయన సన్నిహితులు. పైగా మొన్న ఎంపీ ఎన్నికల్లో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి అయ్యాడు కాబట్టి పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా ఈటల అవుతారని అందరూ అనుకున్నారు. కానీ ఈటలకు చీఫ్ పదవి ఇవ్వడానికి తెలంగాణ బీజేపీ నాయకులే అడ్డుపడుతున్నట్లుగా కూడా కొంత ఇంట ఇంటర్నల్గా బీజేపీలో చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఈటలకు హిందుత్వ ఎజెండా ఉండదని, అలాంటి వ్యక్తికి పార్టీ అధ్యక్ష పదవి ఇస్తే ఖచ్చితంగా బీజేపీ బలం తగ్గుతుందంటూ కూడా వారందరూ కూడా ఈటల పదవికి మోకాలు అడ్డుతున్నటువంటి పరిస్థితి. దాంతో ఇవాళ ఈటల కొన్ని నెలలుగా బీజేపీలోనే ఉండి కూడా అసంతృప్తిగా ఉన్నారనే టాక్ ఇవాళ వినిపిస్తుంది. దాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గ్రహించారు. ఇదే కరెక్ట్ సమయం అని కూడా రేవంత్ రెడ్డి భావించినట్టు తెలుస్తుంది. గతంలో ఈటల మంత్రి పదవి పోయినప్పుడు కూడా రేవంత్ మీడియా ముఖంగా ఈటలను Congress లోకి ఆహ్వానించారు. ఎన్నికల ముందు కూడా అనేక సందర్భాల్లో ఈటలను ఆహ్వానించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ అప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈటల బీజేపీలోకి వెళ్లారు. ప్రస్తుతం బీజేపీ మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నటువంటి ఈటలకు భారీ పదవి ఇచ్చి మరీ తెచ్చుకోవాలని కూడా రేవంత్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. అవసరమైతే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నట్లుగా కూడా కొంత ప్రధానంగా చర్చ అయితే వినిపిస్తుంది. పైగా హుజూరాబాద్లో కూడా Congress కూడా అంత బలమైనటువంటి లీడర్ లేకపోవడం, దీనివల్ల ఖచ్చితంగా ఈటలను కనుక తీసుకొస్తే ఖచ్చితంగా Congress లో బెస్ట్ ఆప్షన్ అవుతుంది అనేది కూడా రేవంత్ యొక్క ఒపీనియన్. మరి ఈటల ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఈ వ్యవహారం మొత్తం మీద అనేది కూడా చూడాలి. మొత్తం మీద రేవంత్ రెడ్డి అయితే మాత్రం ఓవైపు కేటీఆర్, మరోవైపు బండికి కూడా ఈటల ద్వారా చెక్ పెట్టాలని యోచిస్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా ఈటల Congress లోకి వస్తే స్పష్టంగా బండి సంజయ్కి కేటీఆర్కి చెక్ పెట్టాలని ఒక రేవంత్ ఉద్దేశం నెరవేరుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.